పులివెందుల మెడికల్ కాలేజీలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ బిల్డింగ్లన్నీ పూర్తి చేసి హాస్పిటల్ అక్కడికి తీసుకొచ్చి మెడికల్ కాలేజీలకు కూడా సీట్లు మంజూరు అయ్యాయో ఆ సీట్లు వద్దని చెప్పి వీళ్ళు వెనక్కి పంపారు. ఆ కాలేజ్ ఆ మెడికల్ కాలేజీలో ఆ హాస్పిటల్లో అత్యాధునికమైన ఎక్విప్మెంట్ను జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో మరి పర్చేస్ చేయడం జరిగింది. ఆ గవర్నమెంట్ పర్చేస్ చేయడం జరిగింది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్నటి నిన్నటి రోజున ప్రభుత్వము పులివెందుల్లో ఉన్న అత్యాధునికమైన మరి పరికరాలన్నీ కూడా, ఎక్విప్మెంట్ అన్నీ కూడా గుంటూరు కని కర్నూలు కని వాళ్ళు షిఫ్ట్ చేస్తూ ఉన్నారు. హెరాస్మెంట్ కార్యక్రమాలు పక్కన పెట్టి పనికొచ్చే పనులు చేయండి. ఆ పులివెందుల అభివృద్ధి మీద, జిల్లా అభివృద్ధి మీద ఫోకస్ చేయండి. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ కాకుండా పోరాటం చేయండి, ఆపండి. మెడికల్ కాలేజీలో పరికరాలు షిఫ్టింగ్ కాకుండా, వేరే చోటకి షిఫ్టింగ్ కాకుండా అడ్డుకోండి. కొంచెమన్నా మీరు ఉన్నారని చెప్పి ప్రజలకు కనీసం తెలియజేయండి. ఎంతసేపు హెరాస్మెంటే కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా వాళ్ళ ప్రభుత్వంతో కొట్లాడైనా సరే ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపాలా. అదేవిధంగా పులివెందుల మెడికల్ కాలేజీ మన జీజీహెచ్కి సంబంధించిన ఏదైతే అత్యాధునికమైన పరికరాలు షిఫ్టింగ్ జరుగుతూ ఉన్నాయో ఆ షిఫ్టింగ్ కార్యక్రమాన్ని కూడా పూర్తిగా ఆపి ఆ పరికరాలు ఇక్కడే పూర్తిగా వినియోగంలో తీసుకొచ్చే దిశగా కృషి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.